గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు, ఎంపీ సార్ ఆదేశాల మేరకు మనకి ఈరోజు రేపు కురు- కురవబోతున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో నీవా నది పరివాహ పరివాహక ప్రాంతాల్లో ఏవైతే మనకి హ్యాబిటేషన్స్ ఉన్నాయో, ప్రధానంగా వీరభద్ర కాలనీ, తేనెబండ మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే వాటర్ ఫ్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందో ఆ ప్రాంతంలోని ప్రజలందరినీ కూడా అప్రమత్తం చే- చేస్తున్నాము. అదేవిధంగా సచివాలయ సిబ్బందికి, కన్సర్న్ హెచ్ హెచ్ఓడిస్ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. రోడ్డు మీద ఎక్కడైతే మేజర్గా బ్లాకేజెస్ ఉన్నాయో అక్కడ బెయిల్అవుట్ చేయడం కానీ, లేదంటే అక్కడ ఏదైనా పాసిబుల్ కల్వర్ట్స్ కానీ, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో అవసరమైతే కూడా చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో కూడా సమన్వయంగా పనిచేస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కంటిన్యూస్గా ఇరిగేషన్ టీంతో కూడా టచ్లో ఉన్నాము. అదేవిధంగా నైట్ టైం కూడా వాటర్ ఫ్లోస్ని ఎగ్జామిన్ చేసి, ప్రజలందరికీ అవసరం అనుకుంటే పరిస్థితుల నేపథ్యాన్ని బట్టి సెటిల్మెంట్, రీసెటిల్మెంట్, వేరే ప్లేస్కి తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నాలు చేస్తాము. ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఫ్లోస్ అయితే కంట్రోల్లోనే ఉన్నాయి. మరియు కన్ సంబంధిత యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు జేసీబీలు, హిటాచీ డిప్లాయ్ చేస్తాము. ఇందిరానగర్ కాలనీ దగ్గర ప్రధానంగా మనకి సమస్యని నిన్న గుర్తించడం జరిగింది. ఆ ప్రాంతంలో మనం హిటాచీని అక్కడ పెట్టి, అక్కడ ఏదైతే ఇరిగేషన్ ఛానల్ ఉందో అక్కడ డీసీల్ చేయడం జరిగింది. దానివల్ల అక్కడ ఫ్లోస్ కూడా, ఇందిరానగర్కి వచ్చేటువంటి ఫ్లోస్ కూడా కొంతవరకు తగ్గాయి. ఇదే విధంగా మనకి సంతపేట ఏదైతే ఉందో అక్కడ వాటర్ స్టాగ్నేషన్ మెయిన్ రోడ్ మీద ఉంది. ఇప్పుడు యంత్రాంగం అంతా దాని మీద దృష్టి సారించింది. అక్కడ మనము డిఐ పైప్తో ఏదైనా కల్వర్ట్ పెట్టి సైడ్ వాటర్ డైవర్షన్కి ప్లాన్ చేస్తున్నాము. ఈ విధంగా కంటిన్యూస్గా కోఆర్డినేషన్తో స్పాట్ సొల్యూషన్స్ కోసము మనం అరైవ్ అయినట్టయితే భవిష్యత్తులో కూడా వర్షాలు పడ్డే లోపల ఈ సమస్యలను అధిగమించే అవకాశం ఉంటుంది. కాబట్టి యంత్రాంగాన్ని ఆ దిశగా సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా అందరి సిబ్బంది అందరికి కూడా సీరియస్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలకు అందుబాటులో, ప్రజలకు విస్తృతంగా కల్పించాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజల భద్రత దృష్ట్యా అన్ని చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. Thank you. అదేవిధంగా మనం ఒక హెల్ప్ లైన్ నెంబర్ని ఒకటి పబ్లిక్ ఇవ్వడం జరిగింది. Nine eight four double nine zero seven double five, తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది సున్నా ఏడు ఎనిమిది ఎనిమిది ఐదు. ఈ నెంబర్ని ప్రజలందరికీ కూడా చేరవేస్తున్నాం. ఏ ఏమైనా సంబంధిత ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే యంత్రాంగం కూడా అక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచు కోరుచున్నాం.